ఓం నమః శివాయ. జ్ఞానమురళి మీకోసం మీ భాషలో జ్ఞానమురళి ముప్పై ఎనిమిదవ భాగము. అందరం శివబాబా స్మృతిలో చదువుకుందాము. నేను ఈశ్వరీయ విద్యార్థిని. శివబాబా నాకు టీచరు, బాబా నాకు సద్గురువు, నేను మాస్టర్ సద్గురువును. మీరు దానం చేసేవారిగా అయ్యారా లేదా వరదానం చేసేవారిగా అయ్యారా? దానం అంటే మన దగ్గర ఉన్న దాన్ని ఇతరులకు దానం చేయడం. వరదానం అంటే ఇతరులకు ఏది అవసరమో తెలుసుకుని దానం చేయడం. కోటీశ్వరులందరినీ తీసుకొచ్చి అన్నదానం చేస్తే ప్రయోజనం ఏముంటుంది? ఒక్క పూట ఆహారం దొరకక బాధపడే నిర్భాగ్యులకు అన్నదానం చేస్తే ఎంత పుణ్యమో కదా. ధనవంతులైన బంధువుల ఫంక్షన్కు వెళ్ళి ఒక డ్రెస్ గిఫ్ట్గా ఇచ్చారనుకోండి, నా స్థాయి డ్రెస్ తేలేదు, తక్కువ ధరగల డ్రెస్ తెచ్చారు అని విమర్శిస్తారు. బట్టలు కొనుక్కోలేని స్థితిలో ఉన్న పేదవారికి ఒక డ్రెస్ కొనిస్తే వాళ్ళు ఎంతో ఆనందపడి మీరు నిండు నూరేళ్లు హాయిగా బ్రతకాలి అని ఆశీర్వాదం ఇస్తారు కదా. అష్టశక్తులలో పరిశీలనా శక్తి వాడి ఇతరులకు ఏది అవసరమో తెలుసుకుని సహాయం చేస్తే బాగుంటుంది కదా. పద్దెనిమిదవ తారీఖు ఒకటవ నెల పంతొమ్మిది వందల డెబ్భై ఐదవ సంవత్సరం రివైజ్ కోర్సు మురళీలో వరదాని స్వరూపం సదా స్మృతిలో ఉండాలి అని బాబా చెప్తున్నారు. దాత స్థితిలో ఉండి వరదానాలు ఇవ్వాలి. దాత స్థితిని సదా గుర్తుంచుకోవాలి. అపవిత్రత మరియు విస్మృతి యొక్క నామరూపాలు ఉండకూడదని చెప్తున్నారు బాబా. వికారాలకు వశమవ్వకుండా ఉండాలి. స్మృతి అంటే నేను ఆత్మను అనే విషయాన్ని సదా గుర్తుంచుకుంటే పరమాత్మ స్మృతి తప్పకుండా ఉంటుంది. మీరు ఆత్మ అన్న సంగతి మరిచిపోతే మీరు దేహ సంబంధంలోకి వెళ్ళిపోతారు. దేహానికి జన్మనిచ్చిన లౌకిక తండ్రి గుర్తొస్తారు కదా. గమనించారా అంటున్నారు బాబా. మీరు వరదానాల కోర్సు చేశారా లేదా, చెయ్యాలా అని అడుగుతున్నారు బాబా. ఎవరికైనా శాంతి ఇవ్వాలి అంటే సదా శాంతి స్వరూప భవ అనే వరదానం ఇవ్వాలి. ఎవరికైనా వ్యర్థ సంకల్పాలు ఎక్కువగా వస్తుంటే సదా సమర్థ భవ అనే వరదానం ఇవ్వాలి. యోగం కుదరని వారికి మన్మనాభవ అనే వరదానం ఇవ్వాలి. శరీర వేషధారణ మార్చి వికారాలను దూరం చేయకుండా మేము పవిత్రంగా అయ్యాము అని చెప్పుకునే వారిని మొదటి తరగతిలోకి నేను తీసుకురాను అంటున్నారు బాబా. సత్యయుగం రావాలంటే వికారాలకు దూరంగా ఉండాల్సిందే. సదా స్మృతిలో కూడా ఉండాలి. మురళీలో చెప్పిన ప్రతి వాక్యము మీరు ఆత్మకు వర్తింప చేసుకోవాలి, దేహానికి కాదు అంటున్నారు బాబా.
పదిహేడవ తారీఖు మూడవ నెల రెండు వేల ఏడవ సంవత్సరం రివైజ్ కోర్సు మురళీలో మీ జడచిత్రాలు అంతిమ జన్మలో కూడా ఆశీర్వాదాలు ఇస్తున్నాయి. అంటే మీరు సంగమయుగంలో ఆశీర్వాదాలు ఇస్తున్నారు. కాబట్టి భక్తులు గుడికి వచ్చి మీ జడచిత్రాలు దర్శించుకుంటే వాళ్లకు ఆశీర్వాదాలు లభించి మంచి జరుగుతుంది. ఆ పుణ్యం మీ ఖాతాలోకి వస్తుంది. మీరు ఇప్పుడు ఇస్తున్న వరదానాల వల్ల, ఆశీర్వాదాల వల్ల మీ అంతిమ జన్మ వరకు పుణ్యఖాతా జమ అవుతూనే ఉంది. అంటే మీరిచ్చే వరదానాలు ఎంత ముఖ్యమైనవో గమనించారా? వరదానాల కోర్సు చేయకుండా సత్యయుగంలో రాజకుటుంబంలోకి రారు. ద్వాపరయుగంలో పూజ్య దేవతా స్వరూపంగా కూడా కాలేరు. కాబట్టి వరదానాల కోర్సు తప్పకుండా చేయవలసిందే అంటున్నారు బాబా. ఏడవ తారీఖు మూడవ నెల రెండు వేల ఐదవ సంవత్సరం రివైజ్ కోర్సు మురళీలో అన్నింటికంటే సహజ పురుషార్థం ఆశీర్వాదాలు ఇవ్వడం మరియు తీసుకోవడం అని చెప్తున్నారు బాబా. ఆశీర్వాదాలు ఇవ్వడం, తీసుకోవడం చాలా సులభంగా చేయొచ్చు. ఇది కష్టమైన పురుషార్థమేమీ కాదు. అందుకే బాబా సహజ పురుషార్థం అంటున్నారు. గమనించండి. ఆశీర్వాదాలు ఇవ్వడం మరియు తీసుకోవడం వల్ల నాలుగు సబ్జెక్టులు వస్తాయి అని చెప్తున్నారు బాబా. యోగము, ధారణ, సేవ కూడా జరుగుతుంది. అంటే వరదానం ఇచ్చేటప్పుడు మీరు దాత స్థితిలో ఉండి వరదానం ఇస్తారు. తండ్రి కూడా దాత స్థితిలో ఉండి వరదానం ఇస్తారు కదా. తండ్రి సమానంగా అయి ఇస్తున్నారు. కాబట్టి ఆత్మ పరమాత్మ మిలనం జరిగింది. కాబట్టి యోగం అయ్యింది. వరదాని స్వరూపాన్ని ధారణ చేసి వరదానాలు ఇస్తున్నాము కాబట్టి ధారణ జరిగింది. పదిహేనవ తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఒకటవ సంవత్సరం రివైజ్ కోర్సు మురళీలో వాచాసేవ మరియు మనసా సేవ రెండూ సమానత ఉంచుకోండి అని చెప్తున్నారు బాబా. మీరు ఎవరికైనా జ్ఞానం చెబుతున్నప్పుడు వాళ్లకు సదా జ్ఞానస్వరూప భవ అనే వరదానం ఇచ్చి వాచాసేవ చేయాలి. మీరు వాచాసేవ చేసేటప్పుడు జ్ఞానస్వరూప స్థితిలో ఉండి జ్ఞానం వినేవారు కూడా జ్ఞానస్వరూపులు అవ్వాలనే వరదానమిచ్చి సేవ చేస్తే వాచాసేవ మనసాసేవ సమానత జరుగుతుంది. జ్ఞానము శక్తి రెండూ ఇవ్వాలి అంటున్నారు బాబా.
శక్తి ఇవ్వాలంటే సంకల్పం ద్వారానే శక్తి ఇస్తారు కదా. శాంతి లేని వ్యక్తికి శాంతి స్వరూప భవ అంటే శాంతి అనుభవం అవ్వాలి. ఎవరికైనా ఆరోగ్యం బాలేకపోతే సదా ఆరోగ్య భవ అనే వరదానం ఇస్తే ఆరోగ్యం అనుభవం అవ్వాలి. ధైర్యం లేని వ్యక్తికి సదా ధైర్యస్వరూప భవ అనే వరదానం ఇస్తే ధైర్యం అనుభవం అవ్వాలి. మీరు చేసే సంకల్పానికి శక్తి రావాలంటే వ్యర్థం సమాప్తి చేయాల్సిందే. అర్థమవుతుందా అంటున్నారు బాబా. శివబాబా ఇస్తున్న వరదానం సదా వరదాన స్వరూప భవ. ఓం నమః శివాయ.